తెలంగాణలో రాజకీయ దుమారం రేపుతున్న formula e race కేసులో మాజీ మంత్రి కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై నేడు హైకోర్టు విచారణ చేపట్టనుంది. తనపై ఏసీబీ నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరుతూ కేటీఆర్ ఈ నెల ఇరవై ఒకటిన హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. దీనిపై తొలుత విచారించిన జస్టిస్ శ్రవణ్ కుమార్ ధర్మాసనం కేటీఆర్ను ఈ నెల ముప్పై తేదీ వరకు అరెస్ట్ చేయవద్దని, దర్యాప్తు మాత్రం కొనసాగించవచ్చని ఆదేశించింది. కౌంటర్ దాఖలు చేయని చేయాలని ఏసీబీ పురపాలక శాఖ కార్యదర్శి దానకిషోర్కు నోటీసులు జారీ చేసింది. తమది రెగ్యులర్ బెంచ్ కాదన్న తదుపరి విచారణ రెగ్యులర్ రోస్టర్ కలిగిన ధర్మాసనం ఎదుట లిస్ట్ చేయాలని రిజిస్టర్కి ఆదేశాలను జారీ చేసింది. ఈ క్రమంలో ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తుపై ఏసీబీ అధికారులు కౌంటర్ దాఖలు చేయనున్నారు. ఈ కేసులో ఫిర్యాదుదారుడైన పురపాలక శాఖ కార్యదర్శి దానకిషోర్ సైతం కౌంటర్ దాఖలు చేయనున్నారు. ఇప్పటికే దానకిషోర్ వాంగ్మూలాన్ని ఏసీబీ అధికారులు నమోదు చేశారు. మరోవైపు ఈ కేసులో ఏసీబీ ఈడీ దర్యాప్తు ముమ్మరం చేసింది. నేడు పలువురు అధికారులను ఏసీబీ విచారించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే త్వరలోనే ఈ కేసులో A one K T R, A two Arvind Kumar, A three B L N రెడ్డికు ACB నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని సమాచారం. ఈ క్రమంలోనే వీరందరికీ నోటీసులు జారీ చేయడానికి కావలసిన పూర్తి స్థాయి సమాచారాన్ని సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం కరెస్పాండెంట్ ఉషా లైవ్ లో అందిస్తారు. Usha,
Anusha, formula E car racing వ్యవహారానికి సంబంధించి తనపై నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో దానికి సంబంధించి క్వాష్ పిటిషన్ అయితే హైకోర్టులో కేటీఆర్ దాఖలు చేసుకున్నారు. దీనికి సంబంధించి ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఏదైతే కేటీఆర్కి సంబంధించి క్వాష్ పిటిషన్కి సంబంధించి ఇప్పటికే ముప్పై తారీఖు వరకు కూడా తనని అరెస్టు చేయకూడదు అని కోర్టు ఏదైతే జస్టిస్ శ్రవణ్ కుమార్ బెంచ్ ఏదైతే ఉందో స్పష్టమైన ఆదేశాలను అయితే ఏసీబీకి జారీ చేసింది. కేవలం విచారణకు మాత్రమే హాజరవ్వాల్సిందిగా, ఎటువంటి అరెస్టు కూడా ముప్పై తారీఖు వరకు కూడా చేయకూడదు అన్న కోణంలోనే కోర్టు స్పష్టమైన ఆదేశాలను అయితే జారీ చేసింది. ప్రస్తుతం అయితే ఏసీబీ వేసినటువంటి క్వాష్ పిటిషన్ ఏదైతే ఏదైతే కేటీఆర్ వేసుకున్నటువంటి క్వాష్ పిటిషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి కౌంటర్ దాఖలు చేయాల్సిందిగా ఇప్పటికే దానకిషోర్కి అలాగే ఏసీబీ ఏసీబీ ఏసీపీ జీపీకి కూడా ఆదేశాలను అయితే స్పష్టంగా జారీ చేసింది. కాబట్టి దీనికి సంబంధించి తమ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తాన్ని కూడా కోర్టులో ఈరోజు క్వాష్ పిటిషన్ లో భాగంగా ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి కేటీఆర్ ఏదైతే కేటీఆర్ కి సంబంధించి ఇప్పటికే సుదర్శన్ ఎవరైతే ఉన్నారో సీనియర్ సుప్రీంకోర్టు అడ్వకేట్ అయినటువంటి సుదర్శన్ ఎలాంటి వాదనలు వినిపించబోతున్నారు, అలాగే ఇది రెగ్యులర్ రోస్టర్ విధానం ఏదైతే ఉందో ఆ బెంచ్ కి దీన్ని ఫార్వర్డ్ చేయాల్సిందిగా కూడా ఇప్పటికే రిజిస్ట్రీలో కూడా నమోదు చేయాల్సిందిగా కూడా నమోదు పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం అయితే కేసీఆర్ క్వాష్ పిటిషన్ ఏదైతే ఉందో అది రెగ్యులర్ రోస్టర్ బెంచ్ కి తరలించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇది ఏ టైంకి హైకోర్టులో హియరింగ్ కి వస్తుంది, అలాగే మధ్యాహ్నం తర్వాత వస్తుందా లేకపోతే ఉదయమే వస్తుందా హియరింగ్ కి అనేది మాత్రం వేచి చూడాల్సింది. ప్రస్తుతం అయితే formula e car racing వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే దానకిషోర్ స్టేట్మెంట్ పూర్తి స్థాయిలో అయితే ఏసీబీ అధికారులు అయితే రికార్డు చేశారు. దీనికి సంబంధించినటువంటి టెక్నికల్ ఆధారాలు అలాగే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ లో భాగంగా హెచ్ఎండిఏ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అకౌంట్లు మొత్తాన్ని కూడా టాలీ చేయడము, అక్కడ ఉన్నటువంటి ఎవిడెన్సెస్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఏసీబీ అధికారులు తీసుకోవడం కూడా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం దానకిషోర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా కూడా ఏదైతే ఐఏఎస్ అరవింద్ కుమార్ కూడా నోటీసులు జారీ చేసే అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది. అలాగే బిఎల్ఎన్ రెడ్డి, ఈ ముగ్గురు కూడా A one K T R, A two Arvind Kumar, అలాగే ఏ త్రీ బిఎల్ఎన్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఈ ముగ్గురికి కూడా నోటీసులు ఇచ్చి తదుపరి విచారణ జర జరపడానికైతే ఏసీబీ అధికారులు కూడా సంసిద్ధమైనట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే హైకోర్టులో క్వాష్ పిటిషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఏసీబీ తరపున దానకిషోర్ అయితే ఏదైతే కౌంటర్ దాఖలు దానకిషోర్ అయితే దీనికి సంబంధించి కౌంటర్ దాఖలు చేయాల్సి ఉంటుంది. మొత్తం ఈ కౌంటర్ దాఖలుకి సంబంధించి కేటీఆర్ దాఖలు చేసినటువంటి ఈ పిటిషన్ ఏదైతే ఉందో ఎఫ్ఐఆర్ లో తన పేరు తనకి తనపై నమోదైనటువంటి ఏదైతే సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రద్దు చేయాలన్న కోణంలో అతను పెట్టుకున్నటువంటి పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసే అవకాశం లేదు, విచారణకి హాజరవ్వాల్సి ఉంటుందన్న కోణంలో కూడా జస్టిస్ శ్రవణ్ కుమార్ బెంచ్ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ఈ క్వాష్ పిటిషన్ లో భాగంగా ప్రభుత్వం తరపు ఏదైతే ఏసీబీ తరపు ఎలాంటి ఎవిడెన్సెస్ ని కోర్టుకి ప్రొడ్యూస్ చేయనున్నారనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసే తెలుస్తోంది. Anusha.
Right Usha, thank you.